ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 76వ భాగం శ్రీమద్ ఆంధ్ర భాగవతం 76వ భాగంలో మూడో భాగంగా మనం కాళీయ మర్దనం చెప్పుకుంటున్నాం. దాన్ని కాళీయుడు హీనస్థితికి వచ్చాడు, పడిపోయే స్థితికి వచ్చాడు. ఆ తర్వాత భగవంతుని స్తోత్రం చేశాడు. భార్యలు ఆయన్ని ప్రార్థించారు. ఆయన స్తోత్రం చేసేసరికి ఆయన కరుణించి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపో రమణకానికి అన్నాడు. అక్కడికి వెళ్తే నిన్ను గరుడు పట్టుకుంటాడనే కదా నీ భయం, ఇంకా పట్టుకోడు, అక్కడికి వెళ్ళమని చెప్పాడు. ఆ కాళీయుడు అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఈరోజు మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. కాళీయుడు మొదట రమణక ద్వీపంలోనే ఉండేవాడు. అక్కడ పాములకి గద్దలంటే భయం. ప్రతిరోజు కూడా కొంతమంది తేనె, చలిమిడి, చిమ్మిడి పట్టుకెళ్ళి గద్దలకి ఆహారంగా పెట్టేవాళ్ళు. అలా పెట్టేలాగా నియమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. గ్రద్దలు వచ్చి పెట్టినవి తినేసి వెళ్ళిపోయేవి, పాముల జోలికి వచ్చేవి కాదు. ఒక రోజున కాళీని వంతు వచ్చింది. వాణ్ణి కూడా కొద్దిగా తేనె, చలిమిడి, చిమిడి పెట్టమని అడిగారు. ఎవరికి పెట్టాలి అని అడిగాడు కాళీయుడు. గరుడు వస్తాడు, అతనికి బలి ఆహారాన్ని పెట్టాలి అన్నారు. కాళీయుడు, గరుత్మంతుడెవరు, నే పెట్టను, నేను బలవంతుణ్ణి అన్నాడు. అయితే నీ కర్మ అని కాళీయుణ్ణి వదిలేశారు వాళ్ళు. గరుత్మంతుడు వచ్చి నాకు ఈవేళ ఆహారం పెట్టని వాళ్ళు ఎవరు అని అడిగాడు. మిగిలిన పాములు కాళీయుడు పెట్టలేదని చెప్పినాయి. కాళీయుడి మీదకి గరుత్మంతుడు వెళ్లే లోపల గరుత్మంతుడి మీదకి కాళీయుడు వెళ్ళాడు. తన నూరు పడగల ఎత్తి గరుత్మంతుడి ఎడమ రెక్క మీద కాటేశాడు. గరుత్మంతుడికి బాగా కోపం వచ్చింది. కాళీయుడిని వెంటబడి తరిమి తన రెక్కలతో కొట్టాడు. కొడితే కాళీయుడు ఒళ్ళంతా బద్దలైపోయి నెత్తురు వరదలై కారిపోయింది. వెనుక గరుత్మంతుడు తరుముకొస్తున్నాడు. కాళీయుడికి గరుత్మంతుడికి సంబంధించిన ఒక రహస్యం తెలుసు. అంటే ఆ కాళీయుడికి తెలుసు ఆ గరుత్మంతుడికి సంబంధించిన ఒక రహస్యం. అతను పారిపోయి సౌభరి తపస్సు చేసుకునే కాళింది మడుగులోకి దూరిపోయాడు. అక్కడికే ఎందుకు వెళ్ళాడు కాళీయుడు అంటే, ఒక రోజున సౌభర్షి మహర్షి సరస్సులో నిలబడి తపస్సు చేస్తున్నాడు. చేపలన్నీ ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఒక రోజున గరుత్మంతుడు వచ్చి చేపల రాజును ఎత్తుకుపోయి తినేశాడు. వెంటనే సౌభరి మహర్షి గరుత్మంతుణ్ణి శపించాడు.
సంతోషంగా సంసారం చేస్తున్న చేపలలో ఒక చేపను నిష్కారణంగా తిన్నావు, నువ్వు ఎప్పుడైనా ఈ సరస్సు దగ్గరకు వస్తే మృత్యువును పొందుతావు అని శపించారు. అందుకని గరుత్మంతుడు అక్కడికి రాడు. కాళీయుడు కాళింది సరస్సును చేరాడు. అందుకని ఇక్కడికి కాళీయుడు చేరాడు. ఈశ్వరుడు ముందు రమణకమును అంటే మనుష్య శరీరాన్ని ఇస్తాడు. ఈ మనుష్య శరీరమే రమణక ద్వీపము అన్నారు. దీనితో హాయిగా చేతులతో పూజ చేసుకోవచ్చు, కాళ్లతో దేవాలయానికి వెళ్ళవచ్చు, చెవులతో భాగవతాలు వినొచ్చు, నోటితో ఈశ్వరనామాన్ని చెప్పుకోవచ్చు. మనిషి సంసారంలో హాయిగా సుఖంగా ఉంటూ దేవతలకు తాను పెట్టవలసిన భాగాన్ని పెట్టకుండా తత్సంబంధమైన క్రియలు చేయటం మానివేస్తాడు. ఎన్ని సుఖాలను అనుభవిస్తున్నా కనీసంలో కనీసం కొద్ది చిన్న బెల్లపు ముక్కైనా పూజ గదిలో పెట్టి రోజు ఒక్కసారి భగవంతునికి నివేదన చేసి దాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోవాలి. కానీ మనిషి ఇవేమీ చెయ్యడు, చేయనని తిరగబడతాడు. ఇంకా పైగా ఇలా తిరగబడటం గరుత్మంతుడి మీద తిరగబడటం వంటిది. దేవతలు ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు, ప్రమాదం వస్తుంది. ఎవరెవరు దేవతారాధనకు ఇష్టపడరో అటువంటి చోటికి వెళతాడు. ఇక్కడ కాళీయుడు కాళింది మడుగులోకి వెళ్ళాడు. లోపల మార్పు రాలేదు. ఆ మడుగుని విషంగా తయారు చేస్తున్నాడు. తనలో ఉన్న 100 జ్ఞాన ప్రసార కేంద్రాన్ని ఈశ్వర తిరస్కార బుద్ధితో నింపుకున్నాడు, అంటే విషంతో నింపుకున్నాడు. భయంకరమైన అపచారం ఒకటి జరిగితే తప్ప ఈశ్వరుడు ఈ విషయాన్ని వెనక్కి తీయడు. ఆ అహంకారం పెరిగి పెరిగి భగవంతుని నమ్ముకున్న వాళ్ళ జోలికి వెళ్ళాడు. ఈశ్వరుడు క్షమించడు. తన భక్తుల జోలికి వెళ్తే అస్సలు పరమాత్మ భరించడు, క్షమించడు. గోపాల బాలురు, ఆవులు, దూడలు మడుగులో నీటిని తాగి మరణించాలి. అలా అపచారం జరిగింది. ఈశ్వరునికి ఆగ్రహం వచ్చింది. తన భక్తుల జోలికి వెళితే ఈశ్వరుడు ఊరుకోడు. 100 పడగలు పగిలిపోయేటట్లు తొక్కేశాడు. కాళీయని భార్యలు శరణాగతి చేశారు కాబట్టి వదిలేశాడు, లేకపోతే ఆయన్ని సంహరించేసేవాడు. ఇప్పుడు లోపల ఉన్న బుద్ధి సద్బుద్ధి అయిందనమాట. విషాన్ని బయటికి తీసి మళ్ళీ వదిలిపెట్టాడు. అప్పుడు కాళీయమర్దనం వింటే 101 నాడుల్లో ఉన్న విషం వెనక్కి వెళ్ళిపోయి సద్బుద్ధితో అందరూ హాయిగా కృష్ణ పరమాత్మ పాదాల్ని శిరస్సునందు ధరించి ఆనందంగా ఉంటారు, ఉండాలి, ఉంటారు. కాళీయమర్దనానికి బాహ్య ప్రయోజనం ఏమిటి అంటే, పాము కరవదు. అంతర ప్రయోజనం ఏమిటి అంటే లోపలి పాము నీరసిస్తుంది. ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయి దీన్ని కాళింది మడుగు చేయదు, మళ్ళీ రమణక ద్వీపం చేస్తుంది. కాళీయ మర్దనం వినగానే ఈ శరీరం అంతా శుద్ధి అయిపోతుంది. కాళీయ మర్దనం అనే లీలకి అంత పరమ పవిత్రమైన స్థితి ఉంది. ఇది కారణం ఆయన రమణకంలో ఉండేవాడు. దానికి ఈ గరుడు వీటిని తింటుంటే మరి వాళ్ళు రోజుకొకళ్ళు నీకు ఆహారం ఇస్తామని వాళ్ళు చెప్పారు. ఈ కాళీయుడి వంతు వస్తే నేను బలవంతుణ్ణి, నేను ఇవ్వను అంటాడు. అప్పుడు గరుడు వచ్చి దీన్ని మరి ఊరుకోడు కదా, అట్లా ఇద్దరు ఘర్షణ పడ్డారు. చివరికి ఇక్కడి నుంచి కాళింది నదిలోకి వెళ్ళిపోయాడు. అక్కడికైతే గరుడు రాడు అని. దీనికే మనకు లోపల ఉన్నటువంటి అర్థం చక్కగా చెప్పారు. మరి ఈశ్వరుడు రమణకాన్ని అంటే మనుష్య శరీరాన్ని మనకి ఇస్తాడు. ఈ మనుష్య శరీరమే రమణక ద్వీపం. మరి దీంతో ఈ శరీరముతో భగవంతుడు ఇచ్చినటువంటి శరీరంతో భగవంతునికి పూజలు చేసుకుంటూ, దేవాలయానికి కాళ్ళతో వెళ్తూ, నోటితో ఉచ్చారణ చేస్తూ పరమాత్మ యొక్క నామాన్ని, చెవులతో భాగవతాన్ని వింటూ అలా మనిషి సంసారంలో హాయిగా సుఖంగా ఉండాలి. అట్లా తాను దేవతలకి పెట్టాల్సిన భాగాన్ని పెట్టాలి. పెట్టకుండా దానికి సంబంధమైన క్రియలు చేయటం మానేశాడు అనుకోండి, ఎన్ని సుఖాలు అనుభవిస్తున్నా కనీసంలో కనీసం ఒక చిన్న బెల్లం ముక్కైనా భగవంతుడికి నివేదన చేసి నమస్కారం చేసి నివేదన చేసి కళ్ళకద్దుకొని స్వీకరించాలి ప్రసాదాన్ని. ఇవన్నీ ఏం చేయలేదనుకోండి, చేయలేదని తిరగబడతాడు అనుకోండి, అప్పుడు ఇలా తిరగబడటం గరుత్మంతుడి మీద తిరగబడటం లాంటిది. ఇప్పుడు ఆ గరుత్మంతుడు ఊరుకోలేదు కదా, ఆ గరుత్మంతుడు పారిపోయేటట్టు చేశాడు. నా సరస్సు దాకా వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్తే గరుత్మంతుడి భయం ఉండదు అనే రహస్యాన్ని తెలుసుకున్నటువంటి వాడే వెళ్ళిపోయాడు. ఈ విధంగా మరి భగవంతుని అనుగ్రహాన్ని పొందకపోతే ఆగ్రహాన్ని పొందుతాం. ఆగ్రహాన్ని మనం భరించలేం, ఆ ప్రమాదాలు వస్తాయి. ఎవరెవరు మరి ఆగ్రహిస్తారో వాళ్ళు మనకి ఏమి మరి కష్టం వస్తుందో, మనకి కష్టం వస్తే తీర్చాల్సిన భగవంతుడు, ఆ భగవంతుడికే ఆగ్రహం వస్తే మనల్ని ఎవరు రక్షిస్తారు? ఎవ్వరూ రక్షించలేరు. కనుక ఆ భగవంతుణ్ణి, ఈ జ్ఞాన ప్రసార కేంద్రాలను భగవంతునికి సమర్పణ చేస్తూ, ఆ ఇంద్రియాలన్నిటినీ భగవంతునికి సమర్పణ చేసి అలా భగవంతుణ్ణే నింపుకుని ఉన్నట్లయితే మనకి అపచారాలు తగ్గుతాయి, భయాలు ఆపదలు తగ్గుతాయి. మరి అట్లా నిజంగా అలా చెయ్యకపోతే భగవంతుడు గొప్ప భయంకరమైనటువంటి సంఘటనను కలగజేసి వాళ్ళల్లో ఉన్నటువంటి విషాన్ని కక్కించి వాళ్ళని బుద్ధి తెప్పించి మళ్ళీ తన దోవలోకి తీసుకొస్తాడు, ఊరుకోడు. అప్పుడు ఆయనే నమ్ముకుంటాడు. ఆ నమ్ముకున్న వాళ్ళ జోలికి ఎవ్వరూ వెళ్ళలేరు. వెళ్తే వాళ్ళని భగవంతుడు క్షమించడు. తనని నిందించిన భగవంతుడు ఏమీ చెయ్యడు, నవ్వుతూ ఊరుకుంటాడు. కానీ తన భక్తుల జోలికి వస్తే మాత్రం పరమాత్మ ఊరుకోడు. అది వాళ్ళని శిక్షించి మరి వీళ్ళని రక్షిస్తాడు. ఇంత గొప్ప కాళీయ మర్దన కథను మనం తెలుసుకున్నాం. భగవంతుని అనుగ్రహంతో ఈ భాగవతంలో మనం గొప్ప భగవంతుడి లీలను మనం ఆస్వాదించాం. భగవంతుడికి మన అదృష్టం కొద్దీ మనం ఈ లీలల్ని మనం ఆస్వాదిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.